అమ్మ డబ్బుల సంత. స్నేహితులారా, ఈరోజు మన అమ్మ డబ్బుల సంతలో మీరు చూస్తున్నది 5 రూపీస్ నోట్. 5 రూపీస్ నోట్ అంటున్నారు, ఏంటి వైట్ పేపర్ చూపిస్తున్నారు అంటున్నారా? ఇది ఇప్పుడుది కాదండి, బ్రిటిష్ వాళ్ళ టైంలో తయారు చేసిన నోట్ ఇది. దీని గురించి వివరంగా ఇంకొక వీడియోలో నేను నెక్స్ట్ వీడియోలో చేస్తాను, చూడండి ఈ నోటు ఏంటనేది. ఇది ఇప్పుడుది కాదు, బ్రిటిష్ వాళ్ళ టైంలో తయారు చేసిన నోట్ ఇది. చూడండి, చూసారా? కింగ్ జార్జ్ రాజుగారి బొమ్మను చూసారా? రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, పైన 5 రూపీస్ సింబల్, కింద 5 రూపీస్ సింబల్. చూడండి, అంకి 5 అంకి పైన, కింద 5 అంకి ఇండియా. రివర్స్లో చూడండి, చూడండి ఇటువంటి 5 రూపీస్ నోటు ఇప్పుడులో ప్రింటింగ్ లేదు, ఇది ఈ బ్రిటిష్ వాళ్ళ టైంలో ప్రింట్ చేశారు. అసలు ఈ నోటు ఏంటనేది నేను వివరంగా తెలుసుకుని మరొక వీడియోలో మీకు చెప్తాను. ఇందులో 1 రూపీ కూడా ఉంటుంది, ఇది 5 రూపీ. అలాగే ఇటువంటి రేర్ నోట్లు ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి, వాటిని కూడా సేకరణ చేసి నేను నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఓకే, ఇటువంటి బ్రిటిష్ నోట్లు, వాల్యుబుల్ నోట్లు ఏమన్నా ఉంటే మీ దగ్గర ఉంటే మనకి వాట్సాప్లో పెట్టండి. అటువంటి గ్యారంటీ సేల్స్ అవుతాయి. ప్రతి ఒక్కరు ట్రాక్టర్ నోట్లు అవి ఇవి అని పెడుతున్నారు, అవి ఏమి ఓల్డ్ నోట్లు కాదండి, అవి ట్రాక్టర్ నోట్లు అనేది లేటెస్ట్ నోట్లే. అలాగే 1 రూపీ నోట్లో కూడా చాలా ఓల్డ్ నోట్లు ఉన్నాయి, బ్రిటిష్ టైం నోట్లు. అవి అయితే సేల్స్ అవుతాయండి. లేటెస్ట్ నోట్లు అవి అయితే సేల్స్ అవ్వవు, వాటికి వాల్యూ అనేది ఉండదు. బ్రిటిష్ టైంలో నోట్లు ఏమైనా సరే 100 రూపీస్, 10 రూపీస్, 5 రూపీసు అవన్నీ ఉంటే సేల్స్ అవుతాయండి. అలా కాకుండా మన స్నేహితులు అందరూ మామూలుగా ట్రాక్టర్ నోట్లు ఎక్కువ పెట్టి సేల్ అవుతాయి అంటున్నారు, అవి అయితే సేల్ అవ్వండి. ఇటువంటి నోట్లు మనకి ఎక్కువగా సేల్ అవుతాయండి. చూడండి, రివర్స్ చూడండి, రివర్స్లో కూడా ఇది ఏ విధంగా వాడారు అనేది మనకు పూర్తిగా తెలీదు. నేను నెక్స్ట్ టైం స్టడీ చేసి మీకు అంత వివరంగా చెప్తాను. ఓకే స్నేహితులారా, మీరు నోట్లు కానీ కాయిన్స్ కానీ పెట్టేటప్పుడు రెండు వైపులా ఫోటో తీసి పెట్టండి, నేను మీకు రిప్లై ఇవ్వడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. ఓకే స్నేహితులారా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ ఫాలో అవ్వండి స్నేహితులారా. Okay bye. మరొక డీటెయిల్స్ వీడియోతో రేపు కలుద్దాం. బాయ్.